జై సోమనాథ్ పార్ట్ అరవై నాలుగు కిందటి తర్వాయి భాగం. రాజదుర్గంలో సభాభవనం మంత్రాలోచనకై కిక్కిరిసి ఉన్నది. మధ్యన భీమదేవుడు మీసాలు మెలదీపుతూ సింహాసనాన్ని అలంకరించాడు. కుడివైపున జనాగఢ్ ప్రభువు రత్నాదిత్యుడు కూర్చున్నాడు. మధ్య వయస్కుడు, విశాల వక్షుడు, నరశార్దూలంలా కనిపిస్తాడాయన. పాత పగను విస్మరించి ఈ మహాకార్యంలో చేదోడు అయినాడు. ఆయన దగ్గరే కచ్చ ప్రాంత మహాయోధుడు, వృద్ధుడు అయిన కమలాఖాని కూర్చున్నాడు. పండిపోయిన గడ్డంలో నుంచి మిలమిలా మెరుస్తున్న ఆయన ముఖ కవళికలో ఎన్నో సంవత్సరాల అనుభవం పాయిలై కనిపిస్తుంది. ఒక కన్ను లేకపోయినా మిగిలిన కంట్లోనే శత్రువుల రెండు కండ్లను పొడిచివేయగల దక్షత, దూరదృష్టి గోచరిస్తాయి. భీమదేవుడి ఎనమవైపున భరూజరాజు దద్ద కూర్చున్నాడు. భీమదేవుని పరాక్రమం వల్లనే అతడు వచ్చాడిక్కడికి. బాధ ఎప్పుడు తీరుతుందో, ఎప్పుడు స్వస్థలం చేరుకుంటానేమోననే విచారం అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. అతని ప్రక్కనే పద్దెనిమిదేండ్ల ఉత్సాహమూర్తి, మహారాజుకు ప్రియశిష్యుడు త్రిలోచనపాలుడు ప్రశంస ముగ్ధనేత్రాలతో భీమదేవుణ్ణి చూస్తూ కూర్చున్నాడు. ఆ పక్కనే భీమదేవుని మంత్రులిద్దరూ కూర్చున్నారు. ఆ ప్రక్కగా చుట్టూ ఇతర మంత్రులు, సేనాపతులు ఆసీనులైనారు. అందరి మనసులలో ఒకే సమస్య ఆలోచనలను రెచ్చగొడుతోంది. అమీరుకు ఎదురుపోయి పోరాడటమా, లేక ఇక్కడికే రానిచ్చి ఎదుర్కోవటమా? ఎదురుపోవడమే నా నిశ్చయం. మొదటి దెబ్బ రాణా కొట్టాలి. మన సైన్యం ముందు వాడొక లెక్క అని గర్జించాడు భీమదేవుడు. దామోదర్ మొహతా వినయంతో నవ్వి తలూపాడు. మహారాజా, ఇన్ని సైన్యాలను గెలిచిన వాడిని అంత నిర్లక్ష్యం చేయటం ఎలా? మన సైన్యాన్ని కూడా చూడండి మరి. వాడు వచ్చేసరికి రెండంతులు కాదు. అదీగాక వాడు అలసిపోయి వస్తున్నాడు. మనకు అలాంటిదేముంది? దేశం కూడా క్రొత్తే వాడికి అన్నాడు రత్నాదిత్యుడు. వాడికి మరుభూమి మాత్రం కొత్తది కాదా? మనం ఎదురుపోయి ఓడిపోయామంటే ఇక సోమనాథు దాకా వాడికి ఎదురేముంది?
ఇక్కడే ఉంటే వాడు చుట్టుముట్టినా కనీసం ఆరు నెలలు పడుతుంది మనల్ని ఎదిరించడానికి. అలా ఓడిపోతాడు కూడాను అని సమర్థించాడు త్రిలోచనపాలుడు. అలా వీల్లేదు, భీమదేవుని దృఢస్వరం వినిపించింది. ఈ సైన్యంతో పట్టణంలోకి కోట మధ్య బందీలా కూర్చుంటే ఎంత అపకీర్తి అంటూ భీమదేవుడు లేచి కూర్చున్నాడు. పిడుగులా వాని మీద విరుచుకుపడాలని ఉంది నాకు. వాడి సైన్యాన్ని నేలమట్టం చేయాలని ఉంది. త్రిపురాసురుని లాంటి ఈ రాక్షసుని చంపడానికే పరమేశ్వరుడు నన్ను నియమించాడు మెహతాజీ. మనం ఎదుర్పోక తప్పదు. మనల్ని ఎవరూ నిరోధించలేరు. గుజరాత్ వీరుల బాహుపరాక్రమంతో వాణ్ణి తరిమి తరిమి కొడదాం. మనలో ఎవరైనా పిరికి పందలుంటే ఇండ్లకు వెళ్ళిపోవచ్చు. మనం తప్పక ఎదురేగాలి. వాణ్ణి ఓడించి అమరకీర్తిని పొందాలి. భీమదేవుని కన్నుల్లో గర్వరేఖలు వెలిశాయి. మహారాజులకు జయము, భీమదేవునికి జయము అని అనేక వీరులు భీమదేవుణ్ణి శ్లాఘించారు. వారి రక్తనాళాలు ఉప్పొంగాయి. నవచైతన్యం పెల్లుబికింది. అయినా ఎడారిలో అలసి సగం చచ్చినవాడు ఏమి చేయగలడండి అని రత్న ఆదిత్యుడు తిరిగి మెహతాను ప్రశ్నించాడు. అలసిపోకపోయినా అలసిపోయేటట్టు చావు కొట్టాలి మెహతాజీ. మీరు పట్టణంలో ఉండండి. వెనక నుంచి మాకు ఆహార పదార్థాలు అందజేస్తుండండి. నా హృదయంలో జ్వాలలు రేగుతున్నాయి. ఈ దేవ విద్వేషిని సంహరించి గుజరాత్ ప్రాంతాన్ని మళ్ళీ పరమ పునీతం చేస్తాను అంటూ చుట్టూ ఉన్న వీరులను సంబోధించి శ్రీ సోమనాథుని కృపాకటాక్షము ఆశీస్సులు కురిపించే చోట ఈ మ్లేచ్చుడంటే భయపడటం దేనికి? ఏమంటారు తమరంతా అని అడిగాడు భీమదేవుడు. తమరన్నది యథార్థం మహారాజా అని అనేక గొంతులు ఉత్సాహంతో ఆమోదించాయి. వృద్ధుడైన కమలఖాణి కన్నుల్లో నుంచి సెగ ఎగజిమ్మాయి. భయమా? మనం గాజులు తొడుక్కుని కూర్చున్నామా అని భీకరంగా గర్జించాడు. భీమదేవుడు ఒక్కసారి లేచి నిల్చున్నాడు. ఎవడా మాట అనేది? సశేషం.